దర్శి నగర పంచాయతీ లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాల నందు ఉచిత భోజన సౌకర్యం కల్పించారు. వివరాల్లోకి వెళ్తే, ఐదో తరగతి విద్యార్థులకు ప్రకాశం జిల్లాలోని నాలుగు గురుకుల పాఠశాలకు సంబంధించి రెండవ కౌన్సిలింగ్ సీట్ల భర్తీకి వచ్చినటువంటి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మూడు వందల మందికి ఉచితంగా భోజన వసతి కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి జయ, దర్శి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ మాధవరావు మరియు దర్శి లయన్స్ క్లబ్ స్నేహ ప్రెసిడెంట్ తమ్మవరపు పనిబాబు, సెక్రటరీ పానుగంటి సత్యనారాయణ గుప్తా, జిల్లా additional cabinet secretary Kalluri Vidyasagar Reddy, club guiding lion Buddati Anjaneyulu మరియు క్లబ్ సభ్యులు పెద్ద నరసారెడ్డి, డొంగరి రమేష్, పాలకొలను పాపిరెడ్డి, పాతకోట కృష్ణారెడ్డి, అంబటి గోవిందరెడ్డి మరియు గురుకుల పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చాలా తక్కువ.
क्या?